హాయ్ వ్యూవర్స్, నమస్తే. మనం ఆధునిక కవిత్వ ప్రక్రియలో భాగంగా ఈరోజు గజల్ ప్రక్రియ కోసం తెలుసుకుందాం. ఈ గజల్ ప్రక్రియ అనేది మొట్టమొదటి ఏ సాహిత్య ప్రక్రియ, అంటే ఏ భాషలో రావడం జరిగింది చూద్దాం. గజల్ అనేది ఏ సాహిత్య ప్రక్రియ? ఏ సాహిత్య ప్రక్రియ అంటే ఉర్దూ. నెక్స్ట్, గజల్ అంటే స్థూలంగా ప్రియురాలితో సల్లాపం. చూడండి ఒకసారి, గజల్ అంటే స్థూలంగా ప్రియురాలితో సల్లాపం అని అన్నది ఎవరంటే సి నారాయణ రెడ్డి గారు. అంటే ఏంటి? ప్రియురాలితో ఏకాంతంగా ఉన్న సమయాన్ని గజల రూపంలో రాసి పాడడం అనేది సి నారాయణ రెడ్డి గారు చాలా చక్కగా వర్ణిస్తారనమాట. అంటే ప్రియుడు ప్రియురాలతో ఉన్న సన్నివేశాన్ని. తర్వాత గాలిబ్ గజళ్లను తెలుగులోనికి అనువదించినది ఎవరు? దాశరథి. గాలిబ్ గీతాలను అనువదించింది తమ్ముడు. మళ్ళీ ఒకసారి చూద్దాం. గాలిబ్ గజళ్లను తెలుగులోనికి అనువదించినది ఎవరంటే దాశరథి. ఎవరు అనువదించారు? దాశరథి గారు అనువదించడం జరిగింది. తర్వాత చూసుకుంటే సొంతంగా రాసి పాడి ఆ ప్రక్రియను వ్యాప్తిలోనికి తెచ్చినది ఎవరు? ఏ ప్రక్రియను? గజల్ ప్రక్రియను సొంతంగా రాసుకుని అతనే పాడి దానిని ప్రజానికంలోనికి తీసుకొచ్చింది ఎవరంటే సి నారాయణ రెడ్డి గారే. అంటే ఎక్కువ పరిశోధనలు సి నారాయణ రెడ్డి గారు గజల్కే ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చారని మనకు అర్థమవుతోంది. తర్వాత మనం చూసుకుంటే మంచి కొటేషన్ అనేది ఇక్కడ ఉంది, గమనించండి. గజల్ అంటే మనది కాదని గజిబిజి నీకెందుకు, పరసీమ డిస్కోలంటే ఉరవడి నీకెందుకు అన్న కవి ఎవరు? వన్స్ మోర్, గజల్ అంటే మనది కాదని గజిబిజి నీకెందుకు, పరసీమ డిస్కోలంటే ఉరవడి నీకెందుకు అన్న కవి ఎవరంటే సి నారాయణ రెడ్డి గారు. అంటే ఏంటి, మన తెలుగు వాళ్ళందరూ కూడా గజల్ ప్రక్రియను ఉర్దూలో ఉన్న కారణంగా కొంతమంది ఏం చేశారంటే అసలు వీళ్ళు పట్టించుకునేవారు కాదు. అలాంటి వాళ్ళని ఉద్దేశించి సి నారాయణ రెడ్డి గారు ఒక మంచి కొటేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఏంటి, ప్రతి భాషలో ఉన్న ఈ ప్రక్రియలను మనం పాటించాలి అని చెప్పిన ఘనుడు ఎవరంటే సి నారాయణ రెడ్డి గారే. తర్వాత చూసుకుంటే అమ్మ ఒకవైపు దేవతలంతా ఒకవైపు సరితూచమంటే నేను ఒరిగేది అమ్మ వైపే అన్నది. అబ్బా, ఎక్సలెంట్ కొటేషన్, ఒకసారి వినండి. అమ్మ ఒకవైపు దేవతలంతా ఒకవైపు సరితూచమంటే నేను ఒరిగేది అమ్మ వైపే అన్నది ఎవరంటే సి నారాయణ రెడ్డి గారు. ఇక్కడ ఒక విషయం గమనించండి మీరు, కన్న తల్లిని దేవతలను ఒక దిక్కున పెడితే ఎవరి వైపు వెళతావంటే సి నారాయణ రెడ్డి గారు అంటారు కదా, అమ్మ వైపే వెళతాను అంటే సి నారాయణ రెడ్డి గారి దృష్టిలో దేవతల కన్నా ఎక్కువ ఎవరంటే తల్లే. కన్న తల్లికి అంత ప్రాధాన్యత ఇవ్వడం అనేది సి నారాయణ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య. చాలా మంచి కొటేషన్ అనేది చెప్పడం జరిగింది. గమనించండి, ఈ గజల్కి అసలు ఫస్ట్ శ్రీకారం చుట్టిన వారు దాశరథి, కానీ వ్యాప్తిలోకి తెచ్చింది ఎవరంటే సి నారాయణ రెడ్డి గారు. దాశరథి గారు మొట్టమొదటిగా గజల ప్రక్రియకు శ్రీకారం అని చుడితే దానికి వ్యాప్తిలోనికి తీసుకొచ్చిన గనుడు ఎవరంటే నారాయణ రెడ్డి గారే. ఇంకొక విషయం చెప్పాలి అంటే మనకి గజల్ శ్రీనివాస్ గారు అనే ఆయన ఆధునిక కాలంలో చాలా పరిశోధనలు గజల్ మీద చేశారు. ఆయన ఏం చేశారంటే బానిసత్వంగా ఉన్న ఈ సమాజంలో గజల్ ప్రక్రియ ద్వారా ప్రజలందరికీ కూడా ఒక చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతో గజల్ ప్రక్రియలను పాట రూపంలో రాసి ప్రజలందరికీ అందించిన వీరుడు ఎవరంటే మన గజల్ శ్రీనివాస్గా మనం పేర్కొంటాం. దయచేసి ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు మన వీడియోని పూర్తిగా చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ ఏమాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.